చూడు తొందరగా.
ఎస్.
రే, నువ్వు అర్జెంట్గా వీడియో ఎడిటింగ్ చేసేసి యాస్టీస్గా అప్లోడ్ చేసి రెస్పాన్స్ ఎలా ఉందో చూద్దాం.
ఎలా ఉంటుందా? దారిలోనే ప్రోమో కట్ చేసి పెట్టా. ఇదిగో చూడు మామా, కామెంట్లు లైక్లతో బద్దలైపోతుంది. పూరా వీడియో చూస్తే పిచ్చెక్కిపోతుంది మామ.
కరెక్ట్ రా, కరెక్ట్. మీరు చేసే పనులకి పిచ్చి మాత్రం గ్యారంటీగా ఎక్కుతుంది.
నాన్నా, మాకేమెక్కినా దించడానికి నువ్వు ఉన్నావు కదా, టెన్షన్ పడకు, వెళ్ళి కాపీ పట్రా.
రై, ఇది చాలా అన్యాయం రా. బయటికి వెళ్ళి ఎవరెవరికి ఏదేదో చేసి పెడతారు కదా, నాకు ఎప్పుడైనా ఏమైనా చేసి పెట్టారా?
ఏం తింటామని పెట్టాలి?
ఏంట్రా నీ ఉద్దేశం?
స్వీట్ చేస్తే షుగర్ అంటారు, హాట్ చేస్తే అల్సర్ అంటారు, ఏం చేయకపోతే పొగరు అంటారు.
ఏంట్రా ఎటకారమా?
అందులో కూడా కారమే ఉంది.
వినపడింది.
కిచెన్లోకి వెళ్ళి వాడి కాఫీతో పాటు మాకు బూస్టో టోస్టో ఏదో ట్రై చేయండి అంకుల్.
ఏంట్రా ఆర్డర్లో వెయిటర్లా కనపడుతున్నానా? ఫైటర్నే, ఫైట్ చేస్తాను జాగ్రత్త.
బూ.
అబ్బా నాన్న, మీరు వెళ్ళండి.
వీళ్ళకి చెబితే అర్థం కాదు, ఒకసారి చేసి చూపిస్తాను.
ఒరే చంద్ర, లోపల పెన్డ్రైవ్ ఉంది, వెళ్ళి చూడు.
ఓకేరా.
హలో.